Hi friends, welcome to my YouTube channel Jeevipraku. ఈరోజు నేను మునగాకు జొన్న రొట్టె చేస్తున్నాను అనమాట. చూడండి, దీనికి గాను జొన్న పిండి తీసుకున్నాను అనమాట. ఈ కప్పుతో 1.5 కప్పు జొన్న పిండి తీసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ కొంచెం వేద్దాం. అదేవిధంగా పసుపు. అదేవిధంగా చూడండి, ఇది చిన్న ఎర్రగడ్డలు అనమాట. సో ఇది హెల్త్కి మంచిది కదండి. సో ఈ ఎర్రగడ్డలే వేస్తున్నాను. సో ఈ ఎర్రగడ్డలు రెండు కట్ చేసి పెట్టుకున్నాను రొట్టెకి. ఈ విధంగా కట్ చేసుకున్నాను. అదేవిధంగా మునగాకు కూడా వాష్ చేసుకొని కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు పిండి కలుపుకుందామండి రొట్టెకి. పసుపు కొంచెం వేసాక కారం పొడి వేద్దాం. కారం కాను కారం పొడి, జీలకర్ర, అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎర్రగడ్డ మునగాకు వేసి బాగా మిక్స్ చేసుకుందాం. ఇది కలుపుకునేకి హాట్ వాటర్తో కలుపుకోవాలన్నమాట. సో నేను హాట్ వాటర్ ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నా. ఫస్ట్ ఇది మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇందులోకి హాట్ వాటర్ కొంచెం కొంచెంగా పోసుకొని కలుపుకుందామండి. ఈ విధంగా బాగా ముద్దలాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు దీన్ని తట్టుకుందాం. ఈ విధంగా ఒక పేపర్కి ఆయిల్ పోసుకొని ఇలా మనం తట్టుకోవాలన్నమాట. మీకు ఎంత సైజు కావాలో అంత తట్టుకోండి. ఇలా బాగా తట్టుకోండి. చూడండి, ఈ విధంగా రొట్టె తట్టుకోవాలి. తట్టుకున్నాక ఇప్పుడు వేడి వేడి పెనం బాగా కాగింటుంది కదా, దాని మీద కాల్చుకుందాం. ఇదే విధంగా మనం కలుపుకున్న పిండి మొత్తం కూడా ఇలా తట్టుకుంటూ కాల్చుకునేద్దామండి. మొత్తం కాల్చుకుందాం. చూడండి, ఈ విధంగా కాల్చుకుంటే జొన్న రొట్టె రెడీ అయిపోయిందనమాట. యాక్చువల్గా నేను ఇలా మునగాకుతో చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. సో అందుకనేసి నేను చిన్న చిన్నగా తట్టుకున్నాను, పెద్దగా తట్టలేదనమాట. చూడండి, అంతే ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యకరమైన మునగాకు జొన్న రొట్టె రెడీ అయిపోయిందనమాట. చూడండి, చూస్తుంటేనే తిందామనిపిస్తుంది. చాలా కమ్మగా ఉందన్నమాట. జీలకర్ర మునగాకు అన్నీ వేసాం కదా, చాలా బాగుంది చూడండి. అందుకే మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు ఎప్పుడు ఇలా జొన్న రొట్టెలు, సజ్జలు ఇవే ఎక్కువ తినేవాళ్ళు కదండి, రాగి రొట్టెలు. అందుకే వాళ్ళు గట్టిగా కూడా ఉండేవాళ్ళు అనమాట. సో ఈ కాలం మనం సరిగా తినము. సో ఇలా చేసుకుంటే మనం కూడా తినచ్చు అనమాట. సో ఇది ఇలా చేసుకుంటూ అట్లీస్ట్ వీక్లీ ట్వైస్ అలా మీరు తినడానికి ట్రై చేయండి. చాలా స్ట్రెంగ్త్ అనమాట, హెల్త్ పరంగా చాలా మంచిది.
ఇంతే ఫ్రెండ్స్, ఈ చిన్ని వీడియో మీకు నచ్చినట్లయితే please like to my video. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే please subscribe to my YouTube channel. Thank you. Bye.